ఈరోజు భారతదేశము ఒక దిక్సూచిని కోల్పోయిన రోజు, దళిత జాతి దిక్కుతోచని స్థితిలో పడిపోయిన రోజు, ప్రపంచం ఒక మేధావిని కోల్పోయిన రోజు. ఈరోజు నిజంగా బ్లాక్ డే, భారతదేశం మొత్తానికి బ్లాక్ డే. హక్కుల ప్రదాత ఒకరికి కాదు, ప్రతి ఒక్కరికి, జాతి, మతం, కులం, స్త్రీలు, బలహీన వర్గాలు అందరికి సంబంధించిన ఆశాజ్యోతి ఈరోజు మహాపరినిర్వాణం. అందరూ చనిపోతే వర్ధంతి అంటాం, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరో బుద్ధుడైనందువలన, బుద్ధుడికి ఏమాత్రం తక్కువైన వ్యక్తి కాదు కాబట్టి ఆయన చనిపోయిన దినాన్ని మహాపరినిర్వాణ దినంగా పాటించాలని భావిస్తున్నాం. బుద్ధుడు చనిపోయినప్పుడు మహాపరినిర్వాణం అన్నారు. ఆ తర్వాత ఏ వ్యక్తి భారతదేశంలో ఏ వ్యక్తి చనిపోయినా కానీ ఆ పదము ఉపయోగించాల. ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మాత్రమే మహాపరినిర్వాణం అనే పదాన్ని ఉపయోగించారు. ఆయన చనిపోయిన దాన్ని వర్ధంతని అంబేద్కర్ వారసులు ఎవరూ కూడా దయచేసి అనకూడదు. వర్ధంతి అనే మాట మేము అంబేద్కర్ నిజమైన వారసులుగా మేము అనేదానికి సిద్ధంగా లేము, మాకు ఇష్టం కూడా లేదు. వర్ధంతి అనే మాట మహాపరినిర్వాణం, పరినిర్వాణం లేక మహాపరినిర్వాణం అంటే బౌద్ధులు చనిపోతే పరినిర్వాణం అంటారు. మహా వ్యక్తి కాదా, మహా వ్యక్తులు, మహోన్నతులు, మహనీయులు, అంతటి గొప్ప ప్రపంచానికే శాంతిని, శాంతి సందేశాన్ని భారతదేశాన్ని నుంచి పంపించిన బుద్ధుని మార్గంలో నడిచిన మహనీయుడు కాబట్టి బుద్ధుని ముందు జ్ఞా అంటే బుద్ధుని ముందు అంటే వ్యక్తి ముందు కాదు, ఇక్కడ జ్ఞానం ముందు తల వంచిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన చనిపోయిన దినాన్ని మహాపరినిర్వాణ దినంగా జరుపుకోవాలని, ఆ పదాన్ని మాత్రమే ఆయన చనిపోయిన దినానికి ఉపయోగించాలని విజ్ఞప్తి చేస్తున్నాము.